Hi guys, hello. నిన్నైతే ఒకరికి రీఛార్జ్ చేస్తామనేసి వీడియో పెట్టాము. అందులో కొన్ని కామెంట్సే వచ్చాయి. వాళ్ళలోంచి ఒకటి నంబరు లక్కీ డ్రా లాగా బయటకు తీస్తామన్నమాట. ఇదిగో ఇందులో ఉన్నాయి పేపర్స్, చాలా తక్కువ ఉన్నాయి. మా పాప తీస్తుంది. చిన్న ఓపెన్ చేయమా. చాలా తక్కువ ఉన్నాయి. అందులో ఒకరు నేమ్స్ అన్నీ రాసాము, కామెంట్ పెట్టిన వాళ్ళవి. చూపించు కెమెరాకు. ఇదిగో నంబర్ అయితే ఇది వచ్చిందనమాట. అదేంటంటే నేను కూడా చూడలేదు, ఒక నిమిషము. రవికుమార్ రవికుమార్ పౌలా, ఇతనికైతే వన్ మంత్కు రీఛార్జ్ చేపిస్తాము. ఇప్పుడు తీసిన లక్కీ డ్రాలో రవికుమార్ పౌలా అయితే రీఛార్జ్ విన్ అయ్యాడనమాట. మీరు మిగతా వాళ్ళందరూ కూడా వెయిట్ చేయండి, నెక్స్ట్ అనౌన్స్మెంట్ ఉంటుంది. మన మిగతా వాళ్ళందరికీ కూడా రీఛార్జ్లు చేద్దాము, అదే మన ప్లాన్ అనమాట. అందరూ కూడా మన పేజీని ఫాలో అవ్వండి. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఇలాంటివి మరెన్నో మనం చేద్దాం. All the best, thank you.